అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల గూడెలలో కానీ అటు ఏసీలలో కూడా కొంతమంది ప్లాట్ఫామ్ మీద పెట్టుకొని మార్కెట్ చూసుకొని కొంతమంది ఏసీలో పెట్టుకుంటున్నారు, కొంతమంది అమ్ముకుంటున్నారు. ఈరోజు సరుకులు అయితే కొద్దిగా గొప్ప వస్తున్నాయండి. కాకపోతే వాతావరణం అనేది బాగలేదు, తుఫాన్ అయితే చెప్పడం జరిగింది. కొంచెం సరుకులు కూడా తక్కువ వస్తున్నాయి, కొంచెం అచ్చిపచ్చి లాస్ట్ కోతలు కాబట్టి కొంచెం ఈరోజు ఏ రకాలు వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది చూద్దాం. ముందు డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే మే నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. సరుకులు అయితే కొద్ది గొప్ప వచ్చినా లాస్ట్ కోతలే కాబట్టి ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల రెండో కోతలు. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఏదైనా క్వాలిటీని బట్టే కాబట్టి వాతావరణం కారణంగా కొన్ని మెతక రకాలు కూడా వస్తున్నాయి, కొన్ని గ్రేడింగ్ లేకుండా వస్తున్నాయి. సరే, ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు అనేవి చూసేద్దాం. చూసే ముందు రైతు సోదరులు చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి. లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, కొంతమంది రైతు సోదరులు చేరే అవకాశం ఉంది. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఏ రకాలైనా సరే ఒక క్లాసిక్, సంగం, డీడీ కొన్ని రకాలు ఇవన్నీ కూడా లోయెస్ట్ అంటే మీడియం బాగా సైజు తక్కువైన రంగులుంటే ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు కానించి ఎనిమిది వేలు ఆ రేంజ్లోనే, అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు. పైన క్వాలిటీలు ఏదైనా బాగుంటే ఎనిమిది వేలు ఆ రేంజ్లో, ఎనిమిది నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది నుంచి తొమ్మిది వేల ఐదు వందలు అట్లా క్వాలిటీని బట్టి. ముందుగా కర్నూలు డీడీ చూసుకుంటే ఇటు ఏడు వేలు కానించి ఎనిమిది వేలు తొమ్మిది వేలు అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు ఒకటి రెండు చోట్ల. త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే అటు ఎనిమిది వేలు కానించి మొదలయ్యి పదివేలు దాకా జరుగుతున్నాయి, అంటే అటు మీడియం మీడియం బెస్ట్ బెస్ట్లు ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల బెస్ట్లు. నెంబర్ ఫైవ్ కూడా పదకొండు వేలు దాకా చూశానండి. రైస్ సోదరులకు ఒకటి ఇంకొకటి విషయం ఏంటంటే ఈరోజు మన బయట మిర్చాడ బయట గూడాలకు వచ్చిన సరుకులు, అటు ఏసీల కాడి దిగిన సరుకులు కొన్ని రకాలు వీడియో తీయడం జరిగిందండి. మీరు ఖచ్చితంగా వీడియో చూడండి, నెక్స్ట్ వీడియో చూడండి. ఆ రకం చూస్తే మీకు ఐడియా ఉంటుంది, ఆ ధర చూస్తే కూడా మీకు క్వాలిటీతో పోల్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఖచ్చితంగా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది క్వాలిటీలు ఎలాగుండే ధరలు ఎలాగున్నాయి అనేది. బ్యాడిగి రకాలు చూసుకుంటే ఇవి కూడా అటు ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయండి. క్వాలిటీ ఉన్నాయి అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు ఒకటి రెండు చోట్ల బెస్ట్లు, డీలక్స్లు అనేవి లేవు, మర్చిపోవటమే.
ఈ లాస్ట్ కోతలు కాబట్టి ఏడు వేలు, క్వాలిటీ తక్కువ ఉన్న ఏడు వేలు, కొద్దిగా క్వాలిటీ ఉన్న ఎనిమిది వేలు కాంచి తొమ్మిది వేలు దాకా బ్యాడీలు జరుగుతున్నాయి. టూ జీరో ఫోర్ త్రీ కానీ, సింజెంటా కానీ, అటు త్రీ డబల్ ఫైవ్ బ్యాడీకి కానీ. ఇంకా మనం ఈ థర్టీ ఫోర్లు, ఈ బంగారం బుల్లెట్ సంగతి చూసుకుంటే ఇవి కూడా ఏడు వేలు కానించి కొంచెం బాగా క్వాలిటీ ఉంటే తొమ్మిది వేలు, క్వాలిటీ తక్కువ ఉన్న ఏడు వేలు, లో క్వాలిటీ ఆరు వేలు, ఆరు ఐదు వందలు. ఏంటంటే లో క్వాలిటీ అంటే కొంచెం మెతక రకాలు, గ్రేడింగ్ లేని రకాలు. తర్వాత రకాలు వచ్చేసి తేజ మార్కెట్. తేజ మార్కెట్ అయితే క్వాలిటీని బట్టి అంటే ఎనిమిది వేలు కాడి నుంచి మొదలై పదకొండు వేలు దాకా చూశానండి. అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు, కొంచెం మీడియం బెస్ట్ పైన బెస్ట్కు లోపు, ఆ పైన క్వాలిటీలు క్వాలిటీలు ఉంటే కందు కందుకూరు వైపు అటు ఉంటే పన్నెండు వేలు దాకా పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. ఏసీలు అయితే పెద్దగా పెట్టలేదండి, బెస్ట్ రకాలు అంతవరకు పెట్టారు. పదమూడు వేల ఐదు వందలు ఆ రేంజ్లో అడుగుతుంటే కొంతమంది రైతులు ఇవ్వట్లేదు. ఏసీలు అయితే తక్కువ పెట్టారు ఈరోజు. చూశాను నేను దాదాపు, మీరు వీడియోలో చూడొచ్చు నెక్స్ట్ వీడియోలో దాదాపు పది పన్నెండు ఏసీలు తిరగడం జరిగింది. మొత్తం నాన్ ఏసీలే కనపడుతున్నాయి. ఇంకా ఆ రేంజ్లో ఉన్నాయండి తేజాలు. తర్వాత రోమీ కూడా అటు ఏడు వేలు కానించి క్వాలిటీని బట్టి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఎనిమిది వందలు, పదివేలు. క్వాలిటీ ఉంటున్నాం ఇచ్చి పదివేలు, లో క్వాలిటీ అయితే తొమ్మిది వేలు, ఏడు వేలు ఆ రేంజ్లో, ఎనిమిది వేలు మీడియం బెస్ట్, తొమ్మిది వేలు బెస్ట్లు ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. రోమి టూ సిక్స్ షార్క్లు అయితే కనపడలేదు. కానీ మిగతా ఈ క్లాసిక్ బుల్లెట్లు కొన్ని ఈ బ్యాడిగి రకాలు కానీ క్రాసింగ్ సీడ్ బ్యాడిగి రకాలు మొత్తం కూడా నేను చూసినప్పుడు ఇటు లో అంటే గ్రేడింగ్ లేకుండా ఉండి ఆరు వేలు అరవై ఐదు వందలు జరుగుతున్నా, కొద్దిగా సైజు తక్కువ ఉన్నాయి. కానీ ఈ రకాలు నేను చెప్పిన రకాలన్నీ కూడా ఏడు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు ఆ రేంజ్లోనే ఉన్నాయండి. అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు, బెస్ట్లు కూడా కనపడలా. టోటల్గా ఈ వాతావరణానికి కొంచెం కూలింగ్ మెత్తకు రావటం వల్ల కొంతమంది వ్యాపారస్తులు కూడా అడగట్లేదండి. కొంతమంది రైతు సోదరులు అయితే చూద్దాంలే, మార్కెట్ అనుకూలంగా ఉంటే అమ్ముకుందాం, లేకపోతే అటు ఏసీలో పెట్టుకుందాం అని తీసుకురావడం జరుగుతుంది. కొద్దిగా క్వాలిటీ ఉన్నాయి, క్వాలిటీ లేని మాత్రం ఆరు ఏడు ఎనిమిది ఆ విధంగా అయితే జరుగుతున్నాయండి మిగతా రకాలు. ఆరుమూరు అయితే ఒకటి రెండు చోట్ల నేను చూసినప్పుడు తొమ్మిది వేల ఎనిమిది వందలు జరిగినాయండి. కొద్దిగా క్వాలిటీ ఉన్నాయి, చూడొచ్చు. నెక్స్ట్ వీడియోలో వీడియో కూడా తీశాను, అది క్వాలిటీ ఉన్నాయి. నాన్ ఏసీలు తొమ్మిది వేల ఎనిమిది వందలు కూడా జరిగింది. క్వాలిటీ ఉన్నాయి, బాగా రంగు ఉన్నాయి. క్వాలిటీ అంటే రంగు ఉన్నాయి, కొద్ది సైజు ఉన్నాయి, బాగా సైజు కాదు, ఒక సైజు ఒక రకంగా ఉన్నాయి. లోయెస్ట్ చూసుకుంటే ఏడు వేలు కానీ జరుగుతున్నాయి. ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు మీడియం, ఎనిమిది నుంచి తొమ్మిది వేలు మీడియం బెస్ట్, తొమ్మిది నుంచి తొంభై ఐదు వందలు పదివేలు బెస్ట్లు. ఏసీ కూడా ఒకటి రెండు సార్లు పెట్టారు కానీ అడగట్లేదండి ఏసీలు ఎవరు కూడా. కొన్ని రకాలు అడగట్లేదు. సీడ్ రకాలు కొంచెం ఉంటేనే డీలక్స్లు అడుగుతున్నారు. ఆ డీలక్స్లు ఏమో రైతు ఆ రేటుకైతే ఇష్టపడతలేదు.
ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా ఇంచుమించుగా ఈ ఏడు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఆ రేంజ్లోనే వస్తాయి. ఆ రావటం కూడా ఈ వారము వస్తాయేమో అనుకుంటున్నానండి. కాకపోతే కొంత కొన్ని ఏరియాలు మన ప్రకాశం, అటు ప్రకాశం, నంద్యాల, గిద్దలూరు అటువైపు కొంచెం సెకండ్ కోతలంట తేజాలు, నెంబర్ ఫైవ్ లాంటి అటు వస్తున్నాయి. వీడియో అయితే మీకు డైలీ తీసి పంపిస్తుంటాను, రిపోర్ట్ ఇస్తూనే ఉంటాను. కానీ కొంచెం ఈ మన గుంటూరు లోకల్ కానీ పల్నాడు కానీ ఇతరత్ర వచ్చే సరుకులు ఈ విధంగా అయితే ఈ వారంతో క్లోజ్ అయిపోవచ్చు అని రైతు సోదరులు అయితే కొంతమంది అంటున్నారు. అటువైపు కోయిలకుంట్ల, గిద్దలూరు, అటువైపు కర్నూలు కూడా ఇంచుమించుగా డీడీలు అయితే డీడీ రకాలు అటు నుంచి వచ్చే థర్టీ ఫోర్లు కానీ చాలా వరకు కూడా అయిపోయినాయి. అటు కూడా వర్షాలు ఉన్నాయి, కొంచెం వర్ష ప్రభావం వల్ల టోటల్గా ఈ ఉన్న రకాలకైతే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా మనం తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే తేజ తాలు కానీ ఆరుమూరు తాలు కానీ ఐదు ఆరు తేజ తాలు మంచి రంగులుంటే బాగా రంగులుంటే ఏడు వేలు, డీడీ తాలు మెతక రకాలైతే రెండు వేలు రెండు వేలు అడుగుతున్నారండి. ఒక రకంగా డీడీ డీడీ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు కానీ ఇతరత్ర సీడ్ తాళన్నీ కూడా బాగుంటే మూడు వేలు, ముప్పై ఐదు వందలు, నాలుగు వేలు ఆ రేంజ్లో తాళ్ళు జరుగుతున్నాయి. త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు కూడా బాగా రంగులుంటేనే అడుగుతున్నారు ముప్పై ఐదు వందలు నాలుగు వేలు లోపు. టోటల్గా ఈరోజు బుధవారం మార్కెట్ ఇరవై ఒకటో తారీఖు మే నెల ఈ విధంగా అయితే ఉందండి. రైతుల కోసం అటు గూడాలు, ఏసీలు మొత్తం తిరిగి ఈరోజు ఏసీలు ఏమైనా పెట్టారా, ఏ రకాలు నాన్ ఏసీ రకాలు వచ్చినాయి, క్వాలిటీలు ఎలాగ ఉండేది మీకు వీడియోలు తీశాను. వీడియో చూడండి, నెక్స్ట్ ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.